హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మరి ఈరోజు మనము జేఎస్ JS one వార్తలతో మీ ముందుకు వస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా చాలా మంచి మంచి వార్తలతో మీ ముందుకు వస్తున్నాను. ఈరోజు ఇరవై ఒకటి పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదు ఆదివారం. ఈరోజు చాలా అందరూ ఇండ్ల కాడ ఉంటారు. ప్రతి ఒక్కరూ ఈ పత్రిక, నేను చదివే పత్రిక ఈనాడు, ఈనాడులో సాక్షి, ఈనాడు చదువుతున్నాను. చూడండి, ముఖ్యంగా ఏమున్నాయి వార్తలు, గరం గరమైన వార్తలు. ఈరోజు మన ముఖ్యమంత్రి గారు, ఇంకా ఏమున్నాయి, కొన్ని కొన్ని ఉన్నాయి వేడివేడిగా కొంచెము. నాంపల్లి ప్రజాప్రతినిధుల కోర్టుకు ముఖ్యమంత్రి హాజరు. ఈ కేసు ఎక్కడివి అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శనివారం సాయంత్రం నాంపల్లి ప్రజా ప్రతినిధుల హాజరు అవుతున్నారు. పలు కేసుల్లో విచారణ ప్రక్రియకు పరిశీలన న్యాయస్థానం తిరు తర్వాత విచారణ ఫిబ్రవరి నాలుగుకు వాయిదా. రెండు వేల పదహారులో ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థి ఉద్యోగాల సమస్యలపై ఏర్పాటు చేసిన సభకు అనుమతి లేదని అప్పట్లో కేసు నమోదైంది. కరోనా సమయంలో మాస్కు ధరించలేదని కారణంతో మాస్కు ధరించలేదని కారణంతో తిరు తిరుమలగిరి పోలీసులు రేవంత్ రెడ్డిపై కేసు నమోదు చేశారు. అనుమతులు లేకుండా రాజకీయ పార్టీ అప్పట్లో ధర్నా చేపట్టారని సూర్యాపేట జిల్లా సూర్యాపేట జిల్లాలో మఠంపల్లిలో మరో కేసు నమోదైంది. ఈ కేసుల్లో విచారణకు సీఎం హాజరయ్యారు. అనంతరం కోర్టు బయట సీఎం తరపున న్యాయవాది విశ్వేశ్వరరావు మాట్లాడుతూ మఠంపల్లి తిరుమలగిరి సభ అనుమతిలో కేసుల్లో సీఎం హాజరయ్యారు తెలిపారు. నేరం చేశారా లేదా అని జడ్జి అడగగా చేయలేదని సీఎం సమాధానం ఇచ్చినట్టు తెలిపారు. అప్పటి వరకు సీఎంపై ఉన్న కేసులు కేసులు మూడింటిని మూడింటిని కోర్టు కొట్టేసింది. సుమారుగా ఇంకా పన్నెండు కేసులు పెండింగ్లో ఉన్నాయని ఆయన వివరణకు ఈ కేసుల విచారణకు హాజరు కావాలని తెలిపారు. చూడండి, ఒక మాస్క్ లేదని చిన్న చిన్న దానిలలో కూడా అప్పట్లో మరి రేవంత్ రెడ్డి మీద కేసు పెట్టడం జరిగింది. అది నిన్న నాంపల్లి కోర్టుకు హాజరు కావడం జరిగింది. కోర్టు అందరికీ సమానమే. నిజమే చూడండి, ఈరోజు ఒక సీఎం గారి మీద కూడా కేసు ఈ విధంగా జరగటం, మరి కోర్టుకు కోర్టుకు నిన్న హాజరు కావటం, మరి కోర్టు అంటే ప్రతి ఒక్కరికి సమానం కాబట్టి ఇది రాజ్యాంగం అంబేద్కర్ ప్రతి ఒక్కరికి సమానం, అందరికీ హక్కు ఇచ్చాడు, ఏదైనా చిన్న పెద్ద లేదనకుండా. నిజంగా అంబేద్కర్ గారు నిజంగా గ్రేట్ అనవచ్చు. ఆయన ప్రతి ఒక్కరికి కులాలు మతాలు ఏం లేకుండా ప్రతి ఒక్కరు సమానం ఉండాలి, మనమంతా స్వేచ్ఛగా ఉండాలని కోరి రాజ్యాంగం రాసినందుకు చాలా సంతోషపడదాం. ఆ రాజ్యాంగం బుక్కులను అంబేద్కర్ ఏవైతే రాశారో అట్లాంటివి ప్రతి ఒక్కరూ విద్యార్థులు కొంచెమన్నా కొంచెం చదవాలి. ఎందుకంటే మనం ఎంతో పెరిత్ర పెద్ద చరిత్ర అంబేద్కర్ రాసింది. కొంచెమన్నా మనం ఒక పది నిమిషాలన్నా టైం కేటాయించి అట్లాంటి అంబేద్కర్ చరిత్ర ఏముందని ప్రతి ఒక్కటి ఉంది అందులో. ప్రతి ఒక్కరు బుక్కు కొంచెమన్నా రోజు కొంచెం చదివితే బాగుంటుందని కోరుకుంటున్నా. Thank you. మళ్ళీ రేపు కలుసుకుందాం మంచి మంచి వార్తలతోటి మళ్ళీ రేపు కలుద్దామని కోరుతూ thank you.